ప్రభుత్వాలు రజకులకు జీవోల ప్రకారం కేటాయించి రజకులకు పూర్తి హక్కు కలిగిన చెరువులపై ఇతరుల ఆక్రమణలకు పాల్పడుతుంటే అధికారులు తక్షణమే కలగజేసుకుని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని జిల్లా రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. ఏలూరు మున్సిపాలిటీ పరిధిలోని సుంకరవారి తోట సమీపంలో రజకుల చెరువుగట్లపై ఉన్న చెట్లను కొంతమంది కొట్టడం జరిగింది. ఈ మేరకు రజకులు స్పందించి అధికారులను ఆశ్రయించారు. ఈ మేరకు ఆదివారం చెరువు వద్ద స్థానిక రజక సంఘ సభ్యులతో జిల్లా నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో చిలకలపల్లి కట్లయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం రజకులకు అధికారికంగా చెరువును కేటాయించారని, అప్పటి నుంచి నేటి వరకు రజకుల స్వాధీనంలోని చెరువు నేడు ఆక్రమణకు కొంతమంది పాల్పడుతున్నారని అన్నారు. ప్రభుత్వ జీవోలను పక్కన పెట్టి మున్సిపాలిటీ, పంచాయతీల చర్యలు రజకులకు వృత్తిపరంగా తీవ్ర నష్టం చేకూరుస్తుందని చెప్పారు. ఉమ్మడి జిల్లాలోని రజకుల వృత్తి చెరువులు అన్యాక్రాంతమవుతున్నాయని పంచాయతీ, మున్సిపల్ అధికారులు రజకుల పక్షంగా స్పందించాల్సి ఉందని అన్నారు. ఎప్పటికైనా రజకుల వృత్తి చెరువుల విషయంలో జిల్లా అధికారులు క్రింద స్థాయి అధికారులకు రజకులకు న్యాయం జరిగేలా ఆదేశాలు జారీ చేయాలని కట్లయ్య డిమాండ్ చేశారు. అలాగే పూడికలతో నిండి రజకులకి వృత్తికి ఇబ్బందిగా ఉందని తక్షణమే అధికారులు చెరువుల సరిహద్దులను నిర్ణయించి పూడికలు తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో రజక సంఘ సీనియర్ నేతలు నురుగుల మురళి, ఏ అన్నవరం, పొన్నాటి పార్వతి, దువ్వాపు సత్యనారాయణ, పన్నాటి రాజు, జిల్లా రజక నేతలు విటాల శ్రీనివాస్, కొమ్మంటి మురళి, స్థానిక రజక నేతలు ఉన్నారు.
పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఇరవై ఆరు బై ముప్పై గోదావరి కలెక్టరేట్ కాకినా కాకినాడ వారు. ఈరోజు శుక్రవారం తోట సమీపమున గల రజక వృత్తిదారులు జిల్లా సంఘానికి రావడం జరిగింది. అయితే వీళ్ళకి అప్పటి ప్రభుత్వం తమిళనాడు గవర్నమెంట్లో ఉంటుండగా అప్పుడు కలెక్టర్ కాకినాడ, తహసీల్దార్ భీమవరం వారు ఉంటుండగా పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో రజక కులస్తులైనటువంటి ఇరువురు పేరున రజకుల చెరువు ఇస్తూ, అదేవిధంగా వారు బట్ట ఆరబెట్టుకుంటానికి షెల్టర్గా ఉండటానికి సుమారు రెండున్నర ఎకరాల కోరుతున్నారు. ఈ చెరువు రెండున్నర ఎకరాల చెరువు వీళ్ళకి ఇస్తూ, అదేవిధంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఒకటి ప్రభుత్వం వారు మంజూరు చేయాలని మేము కోరుకున్నాం. నియర్లీ థర్టీ ఫ్యామిలీస్ ఆఫ్ రజకాస్ ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ కెనాల్ పక్కనే ఉంది, కెనాల్ పక్కనే ఉంది. ఈ ఖాళీ స్థలంలో వీళ్ళ బట్టలు పట్టుకుంటానికి కూడా అవకాశం కల్పించాలని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఏలూరు వారిని, అదేవిధంగా సర్వే చేయడానికి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సర్వే వారిని, అదేవిధంగా తహసీల్దార్ ఏలూరు వారిని కూడా మేము ఉమ్మడి జిల్లా రజక సంఘం ద్వారా మేము కోరుకుంటున్నాం.